Hello friends, welcome to ELIP property. Friends, ఎవరైతే కొండాపూర్ లొకేషన్లో ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి సూటబుల్గా ఒక ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఎగ్జాక్ట్గా మనకు my home Mangala gated community దగ్గర మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకి ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ టోటల్ మనకు 2 బ్లాక్స్ కన్స్ట్రక్షన్ చేశారు, 450 and 450, total 900 square yards land ఏరియాలో HMDA and RERA అప్రూవల్తో. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. బట్ ఇందులో ఫ్లాట్స్ మెయిన్ ఎంట్రన్స్ అనేది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. 2700 square feet built area, east facing main entrance, spacious 3 BHK flat, independent floor అండి. మనకు ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Living area, dining space, drawing area, kitchen, కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేసు, పూజాకి డెడికేటెడ్ సపరేట్ గది, మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అండ్ ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి ఫ్లోర్ ప్లాన్లో. మీకు ఇప్పుడు కిచెన్కి సంబంధించిన స్పేస్ మీ వీడియోలో కవర్ చేస్తుంది. ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన వర్క్ ఏదైనా ఉంటే స్టార్ట్ చేసుకోవచ్చండి పర్చేస్ చేసుకొని. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ అయితే రెడీగానే ఉంది. లేదు మనకు రెంటల్ ఇన్కమ్ వైజ్గా ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్నా ప్రైమ్ లొకేషన్లోనే ఈ ప్రాపర్టీ లొకేట్ అయ్యి ఉందండి. జస్ట్ మనకి మెయిన్ 100 ఫీట్ రోడ్ నుంచి థర్డ్ ప్లాటే అండి, మూడవ ప్లాటే, సెమీ కమర్షియల్ జోన్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Spacious independent floor 3 BHK flat. ఈ రిక్వైర్మెంట్ కొండాపూర్ లొకేషన్లో చాలా డిమాండెడ్ అండి. పైగా ల్యాండ్ షేర్ కూడా 90 స్క్వేర్ యార్డ్స్, 90 గజాల ల్యాండ్ షేర్ వస్తుంది 3 BHK ఫ్లాట్కి. ప్రతి బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted provide చేస్తున్నారు. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ బాల్కనీ వ్యూ వెస్ట్ సైడ్ అండి, రోడ్ ఫేసింగ్ అవుతుంది. ఈ అపార్ట్మెంట్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకి high rise gated apartment projects చాలా వరకు ఉన్నాయండి. నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి my home Mangala. And ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ప్రజెంట్ మనకి టోటల్ అపార్ట్మెంట్లో ఓన్లీ 3 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అది కూడా first, fourth and fifth floor. ఈ 3 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, మిగతావన్నీ సోల్డ్ అవుట్. అండ్ మనకు ఒక 3 BHK ఫ్లాట్కి 2 కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి.
2700 square feet independent floor 3 BHK flat, east facing main entrance. మనకి HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి, లేదంటే పౌడర్ రూమ్ లాగా కూడా కన్సిడర్ చేయొచ్చు. ఫ్లోర్ ప్లాన్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే 100% ఏరియా కవర్ అవుతుందండి, న్యాచురల్ వెంటిలేషన్ లైట్. లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ, ఈస్ట్ సైడ్ బాల్కనీ అండి. మెయిన్ కమర్షియల్ రోడ్కి థర్డ్ ప్లాటే ల్యాండ్ వచ్చేసి 900 స్క్వేర్ యార్డ్స్లో 450 450 2 బ్లాక్స్గా కన్స్ట్రక్షన్ చేశారు అపార్ట్మెంట్ వచ్చేసి. అందులో ప్రతి బ్లాక్లో ఒక ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు పార్కింగ్ స్పేస్ కవర్ చేస్తాను. పార్కింగ్ ఏరియాలో మనకు వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Approach road and road side entry exit gate and చుట్టూ గ్రీనరీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సోలార్ ఫెన్సింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. చూడండి, 2 అపార్ట్మెంట్ బ్లాక్స్ మధ్య మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. Thank you.